Hi hello friends, welcome to Anjani world. ఈరోజు సొరకాయ మజ్జిగ పులుసు, అందులో ఉండలు వేసి చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ రెసిపీ మా అమ్మగారిదండి. ఈ మజ్జిగ పులుసులో పచ్చిశనగపప్పుతో ఉండలు వేసి చాలా టేస్టీగా ఈ మజ్జిగ పులుసుని తయారు చేస్తారు మా అమ్మగారు. నేను కూడా చాలాసార్లు ఈ మజ్జిగ పులుసుని చేశానండి. కానీ మా అమ్మ పెట్టే మజ్జిగ పులుసు టేస్ట్ అయితే ఎప్పుడూ నాకు రాలేదు. ఈరోజు మా అమ్మ చెప్పినట్లు ఈ మజ్జిగ పులుసుని ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నెలో ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి, మూడు ఎండుమిర్చి, అలానే రెండు ఇంచుల అల్లము చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళలో రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. మరో గిన్నెలో ఐదు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ బియ్యం వేసి నీళ్లు పోసి కడిగి రెండు గంటల సేపు నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను పులుసులోకి ఉండలకి రెండిటికి కలిపి ఐదు స్పూన్ల పచ్చిశనగపప్పు నానబెట్టుకుంటున్నాను. ఈ సొరకాయ చాలా లేతగా ఉందండి. ఈ సొరకాయని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను. సొరకాయ అయితేనే మజ్జిగ పులుసులోకి బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది సొరకాయ మజ్జిగ పులుసు. బెండకాయను కూడా వాడతారు, కానీ సొరకాయ అయితేనే ఆ రుచి వస్తుందండి మజ్జిగ పులుసుకి. కారానికి సరిపడు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. నాలుగేమో ఉండలలోకి, మిగిలిన పచ్చిమిరపకాయలు పులుసులోకి. ఇక్కడ పెరుగును చక్కగా చిలికి మజ్జిగగా చేసి పసుపు ఉప్పును కలిపి ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇవండి మజ్జిగ పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో రెండు గ్లాసుల నీటిని పోసి ఆ నీటిని బాగా తెల్లబెట్టుకోవాలండి. హై ఫ్లేమ్పై నీరు బాగా తెల్లిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను ఇందులో వేసి ఉడికించుకోవాలి. ముక్కలకి ఉప్పు వేస్తే తొందరగా ఉడికిపోతాయండి ముక్కలు. ధనియాల మిశ్రమంలో అర స్పూన్ జీలకర్రను వేసి అలానే ఉండలకు సరిపోవు పచ్చిశనగపప్పును తీసుకొని అందులో అర స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలను వేసి రుచికి సరిపడు ఉప్పును కూడా వేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలండి.
ఇలా మెత్తగా వేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. అలానే ధనియాలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి వేసిన మిశ్రమాన్ని మిగిలిన శనగపప్పు, పచ్చిమిరపకాయలను వేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. ఈ మిశ్రమంలో కొద్దిగా నీళ్లు పోసుకొని మనము మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన ఈ మిశ్రమాన్ని మనం మజ్జిగలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలానే రుచికి సరిపడు ఉప్పును చూసి ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనము ఆల్రెడీ మజ్జిగలో ఉప్పు వేసాం కాబట్టి ఒకసారి రుచి చూసుకొని ఉప్పు వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి అలానే కొంచెం ఇంగువను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఇంగువ ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ సొరకాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయండి. వీటిని చల్లారనివ్వాలి. పదిహేను నిమిషాల పాటు వీటిని చల్లార్చుకోవాలండి. వేడి మీద మజ్జిగ పోస్తే ఆ మజ్జిగ విరిగిపోతాయి కాబట్టి ముక్కలను చల్లారిన తర్వాత ఈ మజ్జిగ మిశ్రమాన్ని మనము అందులో పోసి బాగా కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్పై ఈ పులుసుని బాగా ఉడికించుకోవాలి. ఈ పులుసు ఉడికేలోపు మనము ఉండలను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగానే మిక్సీ వేసి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పులుసు ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ ఉండలను ఆ మజ్జిగ పులుసులోకి వేసుకోవాలండి. పొంగు రాకముందు ఈ ఉండలు వేయరాదు. పొంగు వచ్చిన తర్వాత మాత్రమే ఉండలన్నీ అందులో వేసుకోవాలి. మజ్జిగ పులుసులోకి ఉండలు వేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్పై ఈ పులుసుని బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడే అందులో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా తెల్లబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో నెయ్యితో పోపు పెట్టుకుంటే ఈ మజ్జిగ పులుసు చాలా రుచిగా ఉంటుందండి. పోపుకి ఒక స్పూన్ నెయ్యి, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అలానే రెండు ఎండుమిరపకాయలను కూడా వేసి ఈ మజ్జిగ పులుసులోకి పోపు పెట్టుకోవాలండి. ఇలా పోపు పెట్టుకున్న తర్వాత మరో ఐదు నిమిషాలు ఈ మజ్జిగ పులుసుని బాగా తెల్లబెట్టుకోవాలి.
స్మెల్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా వస్తుంది స్మెల్. గుమగుమలాడే మజ్జిగ పులుసు రెడీ అండి. ఇక్కడ చూడండి, ఉండలు పైకి ఎలా తేలుతున్నాయో, అంటే మజ్జిగ పులుసు బాగా ఉడికిపోయిందండి. అందుకే స్మెల్ కూడా బాగా వస్తుంది. మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పులుసు పొంగు రాకముందు మాత్రం ఉండలు వేయకూడదండి. అలా వేస్తే ఉండలు కరిగిపోతాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. పొంగు వచ్చిన తర్వాత మాత్రమే ఉండలు వేసుకోవాలి. మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎగ్జామ్ అయితే రాసేసానండి. ఇక రిజల్ట్ కోసం వెయిటింగ్ అనమాట. మా అమ్మ టేస్ట్ చేసి మా అమ్మ చేసినట్లు వచ్చిందో రాలేదో చెప్పిందండి. బాగా వచ్చిందంట. చెప్పింది ఎవరు, నేనే కదా, బాగానే వస్తుంది అంటుందండి మా అమ్మ. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.